ఎవరికి బాబు ఇది? ఎస్, ఓహో, ఇక్కడికి వచ్చాను. అబ్బో. జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడు? జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహాత్ముని యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే, ఏ వాసనలు లేనటువంటి, ఏ ఆలంబన అవసరం లేని స్థితిలో ఉంటుంది అతని యొక్క స్థితి. స్వచ్ఛందంగా అతని మనోదేహాల్లో జరిగే కర్మలు జరుగుతూ ఉంటాయి. ఇక ఏ బంధము అతనికి ఉండదు. ఇది నాకు బంధం కలుగజేసేది అన్న భావనే ఉండదు జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముని యొక్క స్థితి. అన్ని బంధాలకు అతీతంగా ఉంటాడు, స్వచ్ఛందంగా జీవిస్తూ ఉంటాడు. అంటే స్వస్థితిలో స్వచ్ఛందంగా జీవిస్తూ ఉంటాడు. ఎండిపోయిన ఆకు చెట్టు నుంచి విడిపోతూ నేల వరకు పడుతుంది కదా, అలా పడుతున్నప్పుడు అది ఎలా పడుతూ ఉంటుంది? గాలి ఎలా వీస్తే అలా పడుతూ ఉంటుంది. ఈ సంసార వాయువులు ఎలా ప్రేరేపించినాయో దాంతో పాటుగా జీవితం సాగుతూ ఉంటుంది అందరికీ కూడా. అంటే ఎండిపోయిన ఆకు చెట్టు నుంచి విడిపోతే క్రింద పడేదాకా గాలి ఎలా వీస్తే అలా ఊగుతూ పడుతుంది కదా, అలా ప్రేరేపింపబడిన సంసార వాయువులు ఎలా నిన్ను ఎటు ముందుకు తోస్తే అలా జీవిస్తూ నువ్వు ముక్త స్థితిలో ఉంటావు. అంటే చెట్టుకే ఆకు ఉంది అనుకోండి, ఒక బంధంలో ఉన్నట్లు. అదే ఎండిపోయిన ఆకు అంటే ఇక అహం లేదు, కర్తృత్వ భావన లేదు, భోక్తృత్వ భావన లేదు, అది క్రింద పడిపోతూ ఉంటుంది. క్రింద పడే లోపల వాయువు ఎటు వీస్తే అటు పోయి పోతూ ఉంటుంది కదా. అంటే గాలి ఎటు ప్రేరేపిస్తే అలా వెళ్తూ ఉంటుంది ఆకు. ప్రారబ్ధ కర్మలు అలా ఉంటాయి. అంటే సంసారములో ప్రేరేపింపబడిన వాయువుల చేత అలా కొట్టుకుంటూ అది జీవితం కొనసాగిస్తూ ఉంటుందని, ప్రారబ్ధ కర్మలే జరుగుతూ ఉంటాయి అన్న స్థితిలో జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఉంటాడు. ఇంకా ఎలా ఉంటాడయ్యా అంటే, చైనాలో తావోయిజం అనేటువంటి ఒక మత ప్రవక్త ఉన్నాడు. ఆయన లావోజ్ అనేటువంటి దాన్ని స్థాపించాడు. ఈ ద్వంద్వాల గురించి చాలా అద్భుతంగా చెప్తాడు ఆయన. అతను స్థాపించింది తావోయిజం. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ తావోయిజంని చాలామంది ఇష్టపడతారు. చాలా ప్రీతితో ద్వంద్వాలకి అతీతంగా ఉంటుంది అంతా కూడా. అది అసలు ద్వంద్వాలకి అతీతంగా ఉండే స్థితి తెలుసుకోవాలి అంటే తావోయిజమే తెలుసుకోవాలి.
లావోజు చెప్పిందంతా వింటేనే, తెలిస్తేనే ద్వంద్వాలు అంటే ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అతను జ్ఞానోదయం పొందింది ఎలా అంటే, ఎనభై ఏళ్ల వయసులో చెట్టు క్రింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఒక ఎండిపోయిన ఆకు పైనుంచి క్రింద పడుతూ ఉంటే అది ఎలా పడుతుందో చూశాడు. అంటే బంధము నుంచి విడిపడి ఆకు ఎలా పడుతుంది, ఈ గాలి ఎలా వీస్తే అలా క్రిందకు పడుతుంది, అలా జీవించటమే కదా మనము జీవించేది అని ఒక తత్వబోధ అతనికి ఏర్పడి అతను ఒక మతాన్నే సృష్టించాడు, తావోయిజం అనే మతాన్ని. అలా ఏ వాసనలు లేనటువంటి, ఏ ఆలంబనలు అవసరం లేని స్థితిలో జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఎండిపోయిన ఆకు చెట్టు నుంచి విడిపోతూ నేల వరకు పడుతుంది కదా, అలా ఈయన కూడా సంసారములో ప్రేరేపింపబడిన వాయువుల చేత అలా కొట్టుకుంటూ పోతున్నాను, జీవిత పరమార్థం ఇది కాదు అని తెలుసుకుని అలా ఉంటాడు. జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు ఎండుటాకు చెట్టు నుంచి బంధం నుంచి, చెట్టు అనేటువంటి బంధం నుంచి విడిపోయి ఎండుటాకు ఎలా గాలి వీస్తే అలా క్రింద పడిపోయి ఒక ముక్తి పొందినట్లుగా ఉంటుందో అలా జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు కూడా తన యొక్క వాసనల నుంచి విడిపడి, బంధం నుంచి విడిపడి ముక్త స్థితిలో ఉంటాడు.
ఇరవై ఒకటి.